గుర్తున్నానా బ్రహ్మనాయుడు గారు?
సి క్లాసు ఖైదీల్లో నేను గుర్తుంచుకున్నది నిన్నొక్కనే.
ఈ సి క్లాసు ఖైదీని జైలు నుంచి ఎంతమంది ఏ క్లాసు పెద్దవాళ్ళు ఇంటికి ఎంత వైభవంగా తీసుకెళ్తున్నారో చూశారా?
కొందరి శవాల్ని ఇంతకంటే వైభవంగా వీధుల్లోంచి ఊరేగిస్తూ తీసుకెళ్తారు.
నేను శవాన్ని కాదు, జీవోత్సవాన్ని కాదు. కంటి నిండా కసితో, కడుపు నిండా మంటతో కటకటాల వెనక నుంచి వస్తున్న పగబట్టిన పాముని.
పొగరుబోతు పోట్లగిత్తలనే మెడలు విరిచి మూల కూర్చోబెట్టిన నాకు నీలాంటి కోరలు తీసిన పాముక లెక్క కాదు.
నేను చిడతలు వాయించి పైకొచ్చిన వాణ్ణి కాదు, చితులు పేర్చి పైకొచ్చిన వాణ్ణి. నన్నంత తక్కువగా అంచనా వేయకండి ఎస్పీ గారు.